తిరుపతి జిల్లా కోటపట్టణంలో ముత్తూట్ మినీ ఫైనాన్షియర్స్ ను కూటమి ప్రభుత్వ నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. బీజేపీ ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, తిరుపతి జిల్లా టీడీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమీలాలు పాల్గొని బ్రాంచ్లోని వివిధ విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ ప్రమీల మాట్లాడుతూ తన చేత కోటలో ముత్తూట్ మినీ ఫైనాన్స్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. పురుషోత్తం రెడ్డి, జలీల్ అహ్మద్ మాట్లాడుతూ పట్టణాలకే పరిమితమైన ముత్తూట్ మినీ ఫైనాన్స్ బ్రాంచ్ను గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినందుకు సంస్థ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రైతులకు తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చి అండగా నిలవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో Muthoot mini financiers zonal manager Rajesh, regional manager SK Mastan Babu, branch manager K Kiran Kumar, Vakadu మండల బీజేపీ ఉపాధ్యక్షులు విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్యాంకు ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
నా
బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నా చేత ఓపెనింగ్ చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేనేజర్ గారు, చిన్న రిక్వెస్ట్, పేదవాళ్ళు చదువుకున్న వాళ్ళు వస్తే కొంచెం వాళ్ళకి చెప్పి తెలియని వాళ్ళకి అంటే కసరకుండా అవగాహన కలిగించి వాళ్ళకి సహాయం చేస్తారని, వీలైతే మా రైతులకి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పిస్తారని.
అవగాహన కలిగించి తగ్గించారు. లో నూతనంగా ప్రారంభించుకున్న మన ముత్తూట్ మినీ ఫైనాన్స్ ఈరోజు చాలా సంతోషం. అదేవిధంగా నూతనంగా మా సోదరి ఏఎంసీ చైర్మన్ అయింది, ఆమె చేత ఈరోజు మనం ఓపెనింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముత్తూట్ మా జలీల్ భాయ్ చెప్పినట్టు పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఫైనాన్స్ ఈరోజు మెయిన్ రోడ్లో వచ్చి అందరికీ బస్ స్టాండ్లో దిగి, అదేవిధంగా ఎదురుగా ఆటోలు దిగి అత్యవసరమైనప్పుడు వచ్చి ఇక్కడ బంగారు పెట్టి అవసరాలను తీర్చుకునే పరిస్థితి ఈరోజు ముత్తూట్ ఫైనాన్స్ ఈ ఏరియా కల్పించినందుకు ఈ సంస్థకి, సంస్థ యాజమాన్యాన్ని అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ముత్తూట్ ఫైనాన్స్లో మా సోదరు ఒక మాట చెప్పింది, రైతులకి ఏదైనా ప్రత్యేకంగా, ఎందుకంటే రైతులకు సంబంధించిన పోస్టులో ఉన్నారు కాబట్టి, మంచి పోస్టులో ఏఎంసీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి రైతులకి సంబంధించిన విషయాల్లో ఏదన్నా కొంచెం ఒక 2% 3% ఇంట్రెస్ట్ తగ్గే అవకాశాన్ని కల్పించే విధంగా ఈ ఏరియా అంతా రైతులకు ఆధారపడి ఉంది కాబట్టి అని చెప్పి అవకాశం ఉంటే ఇక్కడ మేనేజర్, రీజనల్ మేనేజర్ గారు బాబు గారు, తర్వాత అదేవిధంగా సుధాకర్ రావు గారు కూడా దీంట్లో భాగస్వాములు, Jagan Rajesh గారు, అదేవిధంగా మీరు కూడా RM sir Mastan Babu గారు, ఇన్వాల్వ్ అయినారు.
Jagan sir, Jagan Rajesh sir, RM sir, RM sir, Mastan.
మీరు కూడా పై స్థాయికి చెప్పి ఇక్కడ ఏరియా రైతులు ఉన్నారు, ఏదైనా బెనిఫిట్ లీగల్గా ఉంటుంది, ఇక్కడంతా సీసీ కెమెరాలు ఉంటాయి, మీరు పెట్టిన బంగారుకి భద్రత ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే కొంచెం రైతులకి రాయితీ కల్పించాలా అనేది కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. చాలా సంతోషం. కేవలం నగరాలకే పరిమితమైనటువంటి ఈ ముత్తూట్ బ్రాంచ్ మా కోట పట్టణంలో, అది కూడా అందరికీ అందుబాటులో. ఈరోజు ఇక్కడ వాస్తవం చెప్పాలంటే కెనరా బ్యాంకు ఇంత బాగా జరుగుతుందంటే అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఇది బ్రాంచ్ బాగా జరుగుతుంది. అది మధ్యతరగతి లాంటి కోట, వాకాడు, చిట్టమూరు మూడు మండలాల ప్రజలకి, ప్రత్యేకంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికీ కూడా అతి తొందరగా ఇటువంటి ఫినాన్స్ సౌకర్యం, ఇటు పెట్టంగానే, గోల్డ్ పెట్టంగానే అమౌంట్ వచ్చే సదుపాయం ఉన్నటువంటి ఇటువంటి ముత్తూట్ మా అందరికీ అందుబాటులో రావడం చాలా సంతోషంగా ఉంది. మా సోదరి ఏఎంసీ చైర్మన్ ప్రమీల మా ఆధ్వర్యంలో ఈరోజు ఈ బ్రాంచ్ స్టార్ట్ అవడం చాలా సంతోషం. అదేవిధంగా ఫ్యూచర్లో ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.